Welcome to our channel. ఈరోజు మనం Perspective In Education విద్యా దృక్పథాలు అనే సబ్జెక్ట్లోని NCF 2005 National Curriculum Framework 2005 అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, NCF 2005కు సంబంధించి సరైనది? Answer B 1. NCF 2005 ఉద్దేశం జ్ఞాన నిర్మాణం. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005 ప్రకారం మార్గదర్శక సూత్రం? ఆన్సర్ డి పైవన్నీ. పరీక్షలను సరళీకరించాలి, కంఠస్థం చేసే పద్ధతిని నిరుత్సాహపరచాలి, పాఠశాల జ్ఞానాన్ని బయటి జ్ఞానంతో అనుసంధానించాలి. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, match the following. Answer D. అధ్యాయం 1 అనేది దృక్పథం 1C. Next అధ్యాయం 2 అనేది బి, అభ్యసనం జ్ఞానం. అలాగే అధ్యాయం 3 అనేది అధ్యాయం 3 డి, పాఠ్యాంశాలు పాఠశాల స్థాయి మూల్యాంకనం తెలియజేస్తుంది. అలాగే అధ్యాయం 4 అనేది ఏ, పాఠశాల తరగతి గది వాతావరణం వీటి గురించి తెలియజేస్తుంది ఈ యొక్క అధ్యాయం. సో అధ్యాయం 1 అనేది దృక్పథం అనే అంశం మీద అధ్యాయం 1లో ఉంటుంది. అలాగే అధ్యాయం 2 అనేది అభ్యసనం జ్ఞానం అనే టాపిక్లు తెలియజేస్తుంది. అలాగే అధ్యాయం 3 అనేది పాఠ్యాంశాలు పాఠశాల స్థాయి మూల్యాంకనం గురించి తెలియజేస్తుంది. అధ్యాయం 4 అనేది పాఠశాల తరగతి గది వాతావరణం గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, గుణాత్మక విద్యలో భాగంగా ప్రస్తుతం పాఠశాలలలో అమలవుతున్న కార్యక్రమం? Answer C LEP, learning enhancement programme. Next question, 6 నుండి 8వ తరగతి విద్యార్థులకు రోజుకు ఎన్ని గంటలు ఇంటి పని ఇవ్వాలని NCF 2005 పేర్కొన్నది? ఆన్సర్ ఏ 1 గంట. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005 Tagore రచించిన సివిలైజేషన్ అండ్ ప్రోగ్రెస్ అనే గ్రంథంలో ఏ వాక్యంతో ప్రారంభమవుతుంది? Answer is D. Answer is D. సృజనాత్మక శక్తి, సహజమైన ఆనందం బాల్యానికి కీలకం. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005 ప్రధానంగా దేనిపై దృష్టి సారించింది? ఆన్సర్ is B, జీవితానికి జ్ఞానాన్ని అనుసంధానం చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, అధ్యాయం 1కు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ is A, భారంలోని విద్యలోని అంశాల ఆధారంగా పాఠ్య ప్రణాళిక భారాన్ని తగ్గించాలి. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005 ప్రకారం సరైన అంశం? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. ఉపాధ్యాయుడు ఉత్తమ అనుసంధానకర్తగా ఉండాలి. ఉపాధ్యాయుడు ఉత్తమ అనుసంధానకర్తగా ఉండాలి. ప్రవేశ పరీక్షలకు ప్రత్యేక నోడల్ ఏజెన్సీలు ఉండాలి. +2 వరకు పని ఆధారిత విద్యను ప్రవేశపెట్టాలి. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, మ్యాచ్ the following. అధ్యాయం 5, ఇక్కడ ఆన్సర్ అనేది ఏ అనేది మనకు ఆన్సరు. అధ్యాయం 5 ప్రత్యక్ష అనుభవాల ద్వారా బోధించాలి. ప్రత్యక్ష అనుభవాల ద్వారా బోధించాలనే అంశాన్ని గురించి తెలియజేస్తుంది అధ్యాయం 5. అలాగే మార్గదర్శక సూత్రం అనేది డి, కంఠస్థం చేసే పద్ధతిని నిరుత్సాహపరచాలి. ఇది మార్గదర్శక సూత్రం తెలియజేస్తుంది. అధ్యాయం 2 అనేది విద్యార్థుల అనుభవాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. అధ్యాయం 4 అనేది ఏ, పాఠశాలలలో సమాజ భాగస్వామ్యం కల్పించాలి. ఇది ఇవన్నీ కూడా match the following. Next question, NCF 2005 ప్రకారం విజ్ఞాన శాస్త్రం ప్రధాన ఉద్దేశం? ఆన్సర్ బి, సృజనాత్మకతను పెంపొందించడం. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005 ప్రకారం NCF 2005 ప్రకారం పాఠ్య ప్రణాళిక రూపకల్పన ఎలా ఉండాలి?
Answer is A, అభ్యాసకుల వికాసాన్ని దృష్టిలో ఉంచుకొని వారి వికాస NCF 2005 ప్రకారం పాఠ్య ప్రణాళిక రూపకల్పన ఎలా ఉండాలి? అభ్యాసకుల వికాసాన్ని దృష్టిలో ఉంచుకొని వారి వికాస ప్రాకార్యాలకు అనుగుణంగా తయారు చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి గదిలో వైయక్తిక భేదాల జ్ఞానం ఉపాధ్యాయుడికి ఎందుకు తోడ్పడుతుంది? ఆన్సర్ is A, బోధనాభ్యాసన కృత్యాల రూపకల్పనకు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయ శిక్షణలో ఏ విద్య ఒక భాగంగా ఉండాలి? ఆన్సర్ డి, సేంద్రియ విద్య. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక శాస్త్రానికి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి, పైవన్నీ. గతం పట్ల పిల్లల దృక్పథాన్ని ప్రభావితం చేసేదిగా చరిత్ర ఉండాలి. పౌరశాస్త్రాన్ని రాజనీతి శాస్త్రంగా మార్చాలి. సాంఘిక శాస్త్ర భావనలకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. నెక్స్ట్ క్వశ్చన్, అధ్యాయం 2కు సంబంధించి సరైనది? ఆన్సర్ is B, బోధనా పద్ధతులు ప్రశ్నించడానికి, ఆలోచించడానికి అవకాశం కల్పించాలి. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005 ప్రకారం శిశు కేంద్రీకృత విద్యకు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. పిల్లల అనుభవాలకు అవకాశం కల్పించాలి. విద్యార్థులకు క్రియాశీల భాగస్వామ్యానికి అవకాశం కల్పించాలి. పిల్లల ఆలోచనలకు స్థానం కల్పించాలి. నెక్స్ట్ క్వశ్చన్, అధ్యాయం 4కి సంబంధించి సరైన అంశం? ప్రతి విద్యార్థి, ఆన్సర్ ఏ, ప్రతి విద్యార్థి ఆసక్తులను, శక్తి సామర్థ్యాలను వెలికితీసేలా పాఠ్యాంశాల సంస్కృతి ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005కి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ బి, అంటే ఏ అనేది ఆన్సర్, సరైన ఆన్సరు. అధ్యాయం 5 అనేది పరీక్ష సంస్థాగత సంస్కరణల గురించి తెలియజేస్తుంది. పరీక్ష సంస్థాగత సంస్కరణల గురించి తెలియజేస్తుంది. మ్యాచ్ the following, ఇక్కడ కొంచెం మీకు పీడిఎఫ్లో క్లియర్గా అర్థమయ్యే విధంగా మీకు అందించడం జరుగుతుంది. మ్యాచ్ the following జతపరచండి. Answer is C.
అధ్యాయం 3 అనేది ఇక్కడ సరైనగా రాలేదు. మాతృభాషనే అత్యుత్తమ బోధన భాషగా తెలియజేస్తుంది అధ్యాయం 3. అలాగే అధ్యాయం 2 అనేది బోధనా వ్యూహాలలో పిల్లల అనుభవాలకు చోటు కల్పించాలి. ఇది అధ్యాయం 2. ఇది 1, 2. నెక్స్ట్ వన్ అధ్యాయం 5 అనేది ప్రతి ఉపాధ్యాయుడు ఒక భాష కోర్సును నేర్చుకోవాలి. అధ్యాయం 4 అనేది ఫస్ట్ వన్ భాగస్వామ్య జట్టు కృత్యాలు నిర్వహించాలి. భాగస్వామ్య జట్టు కృత్యాలు నిర్వహించాలి. ఇది వీటి గురించి. నెక్స్ట్ వన్ అధ్యాయం 5కు సంబంధించి సరైన అంశం ఆన్సర్ డి గ్రామ స్థాయిలో విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మ్యాచ్ the following జతపరచండి వచ్చేది. పని విద్య, సేంద్రియ విద్య, కళా విద్య, ఆరోగ్య విద్య వీటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆన్సర్ ఏ పని విద్య అనేది డి అన్ని సబ్జెక్టులలోనూ ప్రవేశపెట్టాలి. సేంద్రియ విద్య అనేది సి ఉపాధ్యాయ శిక్షణలో ప్రవేశపెట్టాలి. కళా విద్య అనేది ప్రతి స్థాయిలోనూ ఒక సబ్జెక్టుగా ప్రవేశపెట్టాలి. ఆరోగ్య విద్య అనేది హయ్యర్ సెకండరీలో ఆప్షనల్ సబ్జెక్టుగా ప్రవేశపెట్టాలి. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005 ప్రతిపాదించిన మార్పు. ఆన్సర్ సి విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యసనం. నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞాన నిర్మాణానికి సంబంధించి సరైన అంశం. ఆన్సర్ డి తన అనుభవాల ఆధారంగా అభ్యాసకుడు స్వీయ జ్ఞానాన్ని నిర్మించుకుంటాడు. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005 ప్రకారం సరైన అంశం.
ఆన్సర్ డి పైవన్నీ. నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని తెలియజేయడం, అభ్యసనలో నిర్మాణాత్మక ఉపగమం తెలియజేయడం, పాఠశాల జ్ఞానాన్ని బయట జ్ఞానంతో అనుసంధానించడం. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005 ప్రకారం ఆంగ్ల భాష బోధన ఉద్దేశం దేనిని నిర్మించడం? ఆన్సర్ సి బహుభాషావాదం. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005 ప్రకారం 1, 2 తరగతులలో ఉండాల్సిన మదింపు? ఆన్సర్ ఏ ఎలాంటి పరీక్షలు లేకుండా. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005కు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ ఏ NCF 2005 నినాదం ఒత్తిడి లేని అభ్యసనం. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్దృష్టితో కూడిన అభ్యసనం కోసం వివిధ సబ్జెక్టుల మధ్య జ్ఞానాన్ని అనుసంధానించాలి అని NCF 2005 ఏ అధ్యాయంలో కలదు? ఆన్సర్ ఏ 2 రెండవ అధ్యయనం. లాస్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయులు విద్యార్థుల అవసరాలకు అనుగుణంగా బహుళ పాఠ్యపుస్తకాలు పాఠశాలలలో అందుబాటులో ఉండాలని ఏ అధ్యాయంలో పేర్కొన్నారు? ఆన్సర్ బి 5వ అధ్యాయం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. అదేవిధంగా ఎక్కువగా టీచర్ Perspective In Education అనేది DSC అలాగే టెట్ వీటిలో ఎక్కువ అడిగే అవకాశం ఉంది ఈ టాపిక్ మీద. సో వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచన మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్ లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.